ఏంది అంతగానం చూస్తున్నావు అది?
ఇంక పోయిన పోయిన పెట్టకుండా మంచిగా చూడాలి కదా, అందుకే అదే మంచిగా నీట్గా చూసి పెడితేనే కదా కష్టం.
అవతల అది డ్యామేజ్ ఉంది. అయిపోయానా పార్సల్ మొత్తం?
ఎక్కడ ఏరి ఏరి యాష్టకు వస్తుంది. అవి ఒకటి ఒకటి చిన్నవి పెద్దవి అన్నట్లున్నాయి కదా, ఒకటి ఒకటి చూసి పెట్టాలి కదా. సైజులు జర సోనికే కొద్ది కొద్దిగానే డిఫరెన్స్ ఉంటాయి కదా.
ఎన్ని మొత్తం ఎన్ని పార్సల్?
మొత్తం పద్దెనిమిది పార్సల్ ఉన్నాయి.
పద్దెనిమిది.
ఇప్పటికీ పొద్దుగాలటికెళ్ళి ఐదారు తీసినానేమో అన్నీ చూసి చూసి పెట్టాలి కదా. అన్నీ లీటర్వి కావాలి, ఇంకా ఆడున్నాయి. చిన్నపిల్లలు కూడా మొత్తం సపరేట్గా తీసిన అవి. ఇంకా పెద్దోళ్ళ ఇంకా ఐదారు పార్సాలు ఉన్నాయి. ఇంకా ఇప్పటికే ఐదో ఆరో అయిపోయినాయి. ఇవన్నీ మొత్తం అయితే రెడీ అయిపోయినాయి. కానీ కారు నడిపేయడానికైతే డ్రైవరే కొంచెం అటు ఇటు అని అంటున్నాడు. మళ్ళీ నైట్కు అందరికీ ఫోన్ చేసి మేము రేపు పొద్దుగాల బయలుదేరుతాం ఒకవేళ వస్తే. అది చిన్నపిల్లలు అవన్నీ సట్లు చూపుతుందా. నేను ముందు అయితే పెట్టుకుంటున్నా, చూసినాక ఆడ తీసుకుపెడతా.
రెడీ చేసుకున్నావు ముందర?
అన్నీ ఏమేమి ఉన్నాయని టిక్ చేసుకుంటూ పోతున్నా. అన్నీ అయిపోయినాక అయిపోయినాక ఇవాళ పేర్లు మతి మరుస్తానేమో అని పేర్లు కూడా రాసిన బండల మీద. ఇప్పటి వరకు అయితే తీసిన పార్సల్ మొత్తము లక్ష్మీ అపర్ణ మేడం ఇది, ఇదేమో దివ్య మేడము, బండ బండకు ఒక మేడంది, రచన మేడం ఇది, ఇది ఎవరిదో రాయలేను ఇంకా.
ఇది ఇది
అదేమో రేణుక మేడంది, ఇదేమో నవ్య మేడంది, ఇది భట్టు శ్రీనివాస్ సార్ది, అదేమో శ్రీలత మేడంది, ఒక్కటే ఉంది అది.
ఒకటే ఉంది.
ఇదైతే ప్లేట్లు అవన్నీ ఉన్నాయి కానీ ఇప్పుడే తీసే పార్సల్ ఇది.
కాటన్లు కూడా కాటన్లు కూడా రెడీ ఉంటాయి.
కాటన్ లీడ్ ఉన్నాయి మొత్తం. ఇంకా ఇవి మొత్తం ఇది ఒక మేడంకి, అది ఒకటి, రెండు పార్సల్ అయితే ఉన్నాయి. చిన్నపిల్లలు ఇవన్నీ ఇంకా పార్సల్ తీయాలి. ఇవన్నీ చిన్న ఐటెంలు మొత్తం, చిన్న పాపల సట్లు మొత్తం ఆడుకోవడానికి. ఇవే పార్సల్ కాకుండా ఇంకా పార్సల్ ఉన్నాయి, అవి మొత్తం సెట్ చేసిన తర్వాత వీడియో పెడతా, మీరు కూడా సెలక్షన్ చేసుకోవచ్చు. ఓకేనా?
మొత్తం ఎన్ని ఉన్నాయి?
మొత్తం పద్దెనిమిది పార్సల్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా సెలక్షన్ చేసుకొని పెడితే. ఓకే ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. లైక్ షేర్ కంపల్సరీ చేయండి. ఓకేనా?